హాయ్ ఫ్రెండ్స్, పప్పు కుక్కర్లో చికెన్ ఎలాగ చేసుకుని ఈ వీడియోలో చూద్దాము. ముందుగా పప్పు కుక్కర్లో నేను చికెన్ కడిగి కుక్కర్లో పెట్టిన, కుక్కర్లో వేసినాను. 2 సార్లు కడిగి కుక్కర్లో వేసినాను. ఇలా కుక్కర్లో చేసుకుంటే 5 నిమిషాలకి అవుతుంది. అందులోకి కొద్దిగా పసుపు వేయాలి, ఒక స్పూను. ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి కొద్దిగా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు గంటతో అంతా కలపాలి. కుక్కర్లో చికెన్ ఫ్రై. ఇందులో మనం వాటర్ వేయలేదు, మనం ఉప్పు వేసినాం కాబట్టి అదే వాటర్ తేలుతుంది. ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్ వేపిద్దాము.
రెండు విజిల్ అయింది, ఆవిరి తీద్దాము. అలాగున మూత తీద్దాము. అట్లా ఉడికింది. మనం రెండు విజిల్ వేయించినాం కాబట్టి చికెన్ ఫ్రైకి మెత్తగా అయి ఉంటుంది. అదల్లా ఎగిరిపోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేద్దాము. కారం వేసి ఆ ఎసురంతా ఎగిరిపోతుంది, అంత దగ్గరికి అవుతుంది. అది ఎగిరిపోయేంత వరకు మనం ఆయిల్ వేయకూడదు. అలాగనే వట్టిగా అయింది చికెన్ ఫ్రై కాబట్టి.
ఇప్పుడు మనము 3 స్పూన్లు ఆయిల్ వేద్దాము. ఇలాగ చేస్తే ఫ్రెండ్స్ తొందరగా అవుతుంది చికెన్ కుక్కర్లో. తిరువాత లేకుండా ఇలాగనే చేయొచ్చు. ఒక నిమిషం మూత పెట్టి ఇప్పుడు తీద్దాము. మనం వాటర్ వేయకుండా కూడా అదే ఆయిల్ పైకి తేలుతుంది బాగా. ఇప్పుడు మనము అల్లము కొత్తిమీర మిక్సీ అడిచి పెట్టుకున్నాను, అందులో వేయాలి కొద్దిగా. తర్వాత కొబ్బరి పొడి వేయాలి. యాలక్కలు వేయాలి 4 యాలక్కలు వేసి టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తున్నాను. అలాగే చికెన్ మసాలా వేయాలి కొద్దిగా. చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేయాలి. ఇప్పుడు మసాలా అన్నీ వేసినాం కాబట్టి గెంటెతో అంతా కలపాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై.
ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, 5 నిమిషాలకి రెడీ అవుతుంది. చికెన్ ఫ్రై రెడీ అయింది.